గ్లోయింగ్ స్కిన్ కోసం నేను మీకు ఒక ఎక్సర్సైజ్ చెప్తాను, ఎవ్రీడే ప్రాక్టీస్ చేయండి. ఈ రెండు విషయాలు మనకి ఎక్కువ ఇప్పుడు ఎండకి ఇలా ఇలా పెడతాం కాబట్టి అండ్ స్క్రీన్స్ చూసినంతసేపు కాబట్టి ఇక్కడ బాగా స్ట్రెస్ జమ అయిపోతుంది. సో అందుకని మనకి ఇక్కడ అంత హెడేక్ వచ్చినట్టు అలా చిరాగ్గా ఉంటుంది. సో ఫస్ట్ ఇవి రిలాక్స్ చేయండి. ఫస్ట్ ఇలా ఐబ్రోస్ని స్లోగా ప్రెస్ చేసేసేయండి. ఇది ఒక 5 రౌండ్స్ తీసుకో. ఇండెక్స్ ఫింగర్ తీసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేసి ఈ ఏరియాలో ఇలా అప్వర్డ్ డైరెక్షన్ తీసుకెళ్ళి మళ్ళీ సేమ్ ప్రెస్, ఇలా అప్వర్డ్ డైరెక్షన్. ఇది కూడా ఒక 5 రౌండ్స్ ప్రాక్టీస్ చేయండి. ఇది తీసుకున్న తర్వాత వి షేప్ ఫామ్ చేసి రెండు సైడ్లు ఇలా ఇయర్ మసాజెస్ తీసుకుని ఇది కూడా అంతే 5 to 10 rounds. ఇది ఎవ్రీడే మార్నింగ్ కూడా ప్రాక్టీస్ చేయండి ఇయర్ మసాజెస్. ఇది అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ క్లోజ్ తీసుకుని ఇది కూడా ఒక 5 రౌండ్స్. ఇయర్ మసాజెస్ ఏంటంటే నోడల్ పాయింట్స్ ఉంటాయి. సో మనకి స్ట్రెస్ రిలీజ్ అవ్వడానికి, టాక్సిన్స్ రిలీజ్ అవ్వడానికి, లింఫాటిక్ డ్రైనేజ్ని ఇంప్రూవ్ చేయడానికి, సో మనకి హెడేక్స్ ఉన్న తగ్గించడానికి ఇలా చాలా యూజెస్ ఉంటాయి గ్లోయింగ్ స్కిన్తో పాటు. సో ఎవ్రీడే ఇది ప్రాక్టీస్ చేసుకోండి.